Day twenty one. Today gratitude challenge day twenty one. We are going to complete twenty one days gratitude challenge today. Congratulations. మనం ఈరోజు ఛాలెంజ్ని ఎలా కంప్లీట్ చేసుకోబోతున్నామంటే మీకు గుర్తుండే ఉంటుంది, మనం ఫస్ట్ డే ఈ యొక్క ఛాలెంజ్ని ఎలా స్టార్ట్ చేసాము. We are started saying thank you for the source. Yes, we are saying thank you for our parents. Life is a full of circle. Let us make this gratitude challenge a complete circle. ఈరోజు మనం దేనికి thank you తెలియజేయబోతున్నాం అంటే last day twenty first day మనం ఏదైతే మొదటి రోజు ఎవరికైతే thank you తెలియజేయ చేశామో వారికి ఈరోజు మనం thank you తెలియజేయబోతున్నాం. అవును friends, please start writing twenty one reasons to say thank you for your parents one more time. Let us write twenty one reasons say thank you for your mom, twenty one reasons say thank you for your father. అయితే ఈసారి మీరు రాయటమే కాదు, కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి మీ యొక్క thank yous అన్నీ కూడా యాజ్ ఏ గిఫ్ట్. ఇప్పటిదాకా నేను మీతో ప్రయాణం చేశాను కదా, మీరు గిఫ్ట్ ఇవ్వరా? చక్కగా నాకు ఇచ్చే గిఫ్ట్గా మీరు కామెంట్ బాక్స్లో మీ యొక్క thank yous అన్నీ కూడా షేర్ చేయండి. చూడండి, మనం ఫాదర్ అండ్ మదర్ అంటే మామ్ డాడీకి ఎన్ని thank yous చెప్పినా చాలా తక్కువేనా కాదా? Please start saying thank you twenty one reasons అన్నీ గుర్తు చేసుకోండి. చిన్నప్పటి నుంచి అమ్మ కానీ నాన్న కానీ మనకు చేసిన త్యాగాలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుని please start write to today's challenge last day twenty one reasons to say thank you for your mom and twenty one reasons for your dad. Twenty one reasons చాలవా? Okay, ఎన్నైనా రాయొచ్చు, but please start twenty one reasons today as a gift to me. అలాగే ఈ యొక్క ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయటం మర్చిపోవద్దు. మరలా నెక్స్ట్ ఛాలెంజ్ స్టార్ట్ చేయగానే మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. త్వరలోనే నెక్స్ట్ అద్భుతమైన ఛాలెంజ్ మీకు నాకు అందరికీ కూడా ఇష్టమైన ఛాలెంజ్తో మనం కలుద్దాం. అలాగే thank you very much for completing this challenge. See you soon. అయితే మీకు ఇంకా ఈ యొక్క గ్రాటిట్యూడ్ అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చాలా వివరంగా తెలుసుకోవాలి ఉచితంగా అనుకుంటున్నారా? అయితే ఉచితంగా three hours master class law of attraction why ఎందుకు పనిచేస్తుంది, why law of attraction works, ఇవన్నీ కూడా మీకు అన్నీ తెలుసుకోవాలి ఫ్రీగా అనుకుంటే కింద టెలిగ్రామ్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చక్కగా ఆ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు అన్ని వివరాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. Okay friends, see you in the next challenge. Bye.